Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్తీ మునగాకు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మునగాకు తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మునగాకు తీసుకోవడం వల్ల కళ్ళకు కానీ ఐరన్, కాల్షియం అలాంటి ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. ఈ ఆకునైతే అస్సలు మిస్ చేసుకోకండి. దీంతో ఆ మునగాకుతోని మనం పొడి చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, అలానే పప్పు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పప్పును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మునగాకు శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పెసరపప్పు అయితే వేయించుకోవాలండి. ఒక గ్లాస్ పెసరపప్పు అయితే దూరగా వేయించుకోవాలి. వేయించకుండా మనం డైరెక్ట్ అలానే పెడితే పప్పు అనేది జిగురు జిగురు ఉంటుంది. ఇలా వేయించి కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళు పోసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మునగాకును కుక్కర్లో వేసుకోవాలి. అలాగే మనము వేయించి కడిగి పెట్టుకున్న పెసరపప్పు కూడా దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పుకు 2 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని టేస్ట్కి సరిపడంత కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మునగాకు పప్పు రెడీ. ఇప్పుడు టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. అంతే అండి, పోపు పెట్టేసుకొని పప్పు అనేది దాంట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన మునగాకు పప్పు రెడీ. ఈ మునగాకు పప్పు మీరు కూడా ట్రై చేయాలంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Please do subscribe.